హలో మిస్టర్ వెల్లంపల్లి, వెల్లుల్లి ముద్ద వెల్లంపల్లి సీను, పిచ్చి పిచ్చిగా పిచ్చి కూతలు కూస్తా ఉన్నావు. ఖబర్దార్, జాగ్రత్త. సెంట్రల్ నియోజకవర్గం బోండా ఉమా గారి అడ్డా. నీ జగన్మోహన్ రెడ్డి నిన్ను వన్ టౌన్లో తంతే వచ్చి సెంట్రల్లో పడ్డావు. ఏం తెలుసని వాగుతా ఉన్నావు సెంట్రల్ నియోజకవర్గం గురించి? సెంట్రల్ నియోజకవర్గం అభివృద్ధి గురించి ఏం తెలుసని మాట్లాడుతా ఉన్నావు? కబ్జాలు చేసిన ఆస్తులు, కార్ రేసులు, సంపాదించిన ఆస్తులు మాకు అవసరం అన్నావు. ఛాలెంజ్ విసిరితే నా బోండా ఉమామహేశ్వరరావు గారు, నీకు చేతనైతే, దమ్ము ధైర్యం ఉంటే బోండా ఉమామహేశ్వరరావు గారు ఇసిరిన ఛాలెంజ్ని స్వీకరించి సిద్ధంగా ఉండు. ఏ నువ్వు నువ్వు కబ్జాలు చేయలేదా? వన్ టౌన్లో ఎమ్మెల్యేగా గెలిచి రెండు సంవత్సరాలు మంత్రిగా ఉండి అమ్మవారి గుళ్ళో వెండి సింహాలు దొంగిలించింది నిజం కాదా? చీరలు కూడా దొంగిలించిన విషయం నిజం కాదా? ఎక్కడ పడితే అక్కడ భూ కబ్జాలు, గుడులకు సంబంధించిన స్థలాలను కూడా దోపిడీ చేసిన దౌర్భాగ్యుడు నువ్వు. నీ చరిత్ర, నీ నీచాతి నీచమైన చరిత్ర ఎవడికి తెలియదు, ఎవరికి తెలియదని నువ్వు కప్పిపుచ్చి ఈరోజు మాట్లాడుతా ఉన్నావు. సెంట్రల్ నియోజకవర్గ ప్రజలకే కాదు, రాష్ట్ర ప్రజానీకానికి తెలుసు నువ్వు ఎంత చెత్తవో. ఆ చెత్త పశ్చిమ నియోజకవర్గంలో పనికిరాదని తెలిసి మా కర్మగాలి ఆ పనికి మాల చెత్తను తీసుకొచ్చి నీ జగన్మోహన్ రెడ్డి నా సెంట్రల్ నియోజకవర్గంలో వేశాడు. చెత్తని మొత్తం తూడు చేసి, పీల్చి పిప్పి చేసి, పిండేసి, నలిపేసి పంపించి తన్ను తంతే ఎక్కడ పడతావో కూడా నామరూపాలు లేకుండా బాధ్యత తెలుగుదేశం పార్టీ బోండా ఉమామహేశ్వరరావు గారు, ముఖ్యంగా సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు తీసుకుంటారు. ప్యాంటు సరి చేసుకుంటా ఉన్నావు. ఆల్రెడీ రెండు రోజులకి నీ దోలు తీరిపోయింది. తిరిగి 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 అలసిపోయావు. బోండా ఉమా గారిని చూస్తే దడ వణుకు నీకు. ఏంట్రా బాబు నాకు ఈ కర్మ, తీసుకొచ్చి నన్ను ఎక్కడేసాడు జగన్మోహన్ రెడ్డి అని సచ్చి బతుకుతా ఉన్నావు. కక్కలేక మింగలేక ఏడుస్తా ఉన్నావు నువ్వు. ఈరోజు పైకి మాట్లాడుతున్నావు అంటే మాట్లాడుతా ఉన్నావు అంతే, నీ గుండెల రైళ్లు పరిగెడతా ఉన్నాయి. బోండా ఉమామహేశ్వరరావు గారు తట్టుకునే శక్తి నీ దగ్గర లేక అలాంటోడు ఈరోజు బోండా ఉమా గారి గురించి మాట్లాడుతా ఉన్నావా? చంద్రబాబు నాయుడు గారు పింఛన్లు ఇవ్వలేరా? నీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడా? మూడు వేల రూపాయలు పింఛన్ ఇస్తా అన్నాడు. నాలుగు సం నాలుగున్నర సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు మూడు వేల రూపాయలు పింఛన్ ఇవ్వలేదు. సిగ్గనిపించట్లా నీ బతుక్కి? సంక్షేమ పథకాలు ఎక్కడన్నా అమలు చేశారు? ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు పోయిన ఐదు సంవత్సరాలు ఎంత అభివృద్ధి చేశారు, ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారు, మీరేం పీకుతా ఉన్నారు? సొంత నిధులతో, సొంత కష్టార్జితంతో ఆయన జేబులో డబ్బులు ఇచ్చిన ఘనత, పింఛన్లు, బోండా ఉమామహేశ్వరరావు గారి చరిత్ర. సిగ్గులేదు నువ్వు ఈ రోజు అట్లా మాట్లాడుతా ఉన్నావు. బోండా ఉమా గారి గురించి మాట్లాడే అర్హత కానీ స్థాయి కానీ నీకు లేదు. పిచ్చి పిచ్చి వాగుడు వాగితే నీకు పిచ్చెక్కిస్తాం, నీ నాలుక కోసి చేతిలో పెట్టేస్తాం. సిద్ధంగా ఉన్నాం. నువ్వు మా బోండా ఉమా గారిని తట్టుకునే శక్తి కానీ ధైర్యంగా నీకుందా? బోండా ఉమా గారు చేసిన అభివృద్ధిని సెంట్రల్ నియోజకవర్గంలో మా బోండా ఉమామహేశ్వరరావు గారు అవసరంలా, నా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అవసరంలా. ఒక మహిళగా నేను వస్తా, నేను చూపిస్తా. నువ్వు చూడడానికి సిద్ధమా? నువ్వు ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఏం వెలగబెట్టావో, ఏం అభివృద్ధి చేసావో చూపించడానికి నువ్వు సిద్ధమా? ఎందుకు బతుకుతా ఉన్నారు ఈరోజు? కరోనా టైంలో తెలుగుదేశం పార్టీ ఇంట్లో కూర్చుందా? జగన్మోహన్ రెడ్డి ఇంట్లో కూర్చున్నాడా? ఎమ్మెల్యేలు ఇంట్లో కూర్చున్నారా? గెలిచిన స్థానిక కార్పొరేటర్లు ఇంట్లో కూర్చున్నారా? ప్రతి క్షణం కూడా ప్రజల కోసం ప్రాణాలు సైతం లెక్క చేయకుండా కుటుంబాలను పక్కన పెట్టి ఇరవై నాలుగు గంటలు కూడా కరోనా టైంలో ప్రజల కోసం ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ గుర్తుపెట్టుకో. తెలిసి తెలియక పిచ్చి పిచ్చి కూతలు, మీడియా ఉంది కదా అని మీడియా ఉంది మాట్లాడితే నువ్వు ఫ్యాంట్ సరి చేసుకుంటున్నావే, నీ ఫ్యాంట్ ఇప్పదీసి కొట్టే బాధ్యత మహిళలుగా మేము తీసుకుంటాం. బోండా ఉమా గారు అనే వాళ్ళు సెంట్రల్ నియోజకవర్గంలో ఒక మహాశక్తి, ప్రజల మనసు దోచుకున్న నాయకుడు, ప్రజల పక్షాన పోరాటం చేసే నాయకుడు, ప్రజల్లో మమేకమైన నాయకుడు, ప్రజల గుండెల్లో చిరకాలం నిలిచిపోయే నాయకుడు, ఏకైక దమ్ము ధైర్యం కలిగి ఉన్న నాయకుడు, సెంట్రల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచే నాయకుడు, సెంట్రల్ నియోజకవర్గ ప్రతి కుటుంబంలో పెద్ద దిక్కు బోండా ఉమామహేశ్వరరావు గారు. ఎవ్వరికీ సాధ్యం కాదు. సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని, బోండా ఉమామహేశ్వరరావు గారిని కోరుకుంటా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమా గారు అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి. రానున్న రోజుల్లో కాబోయే మంత్రిగా ఆయన చూడాలి. ఇప్పుడు ఎంతైతే ఐదు సంవత్సరాలు కోల్పోయామో, వచ్చే ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు కూడా ఆయన చేసే అభివృద్ధి మనం సంతోషంగా ఆనందంగా కలకాలం కుటుంబంతో సంతోషంగా ఉండాలని సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. పిచ్చి కుక్కలాగా, పిచ్చి పట్టినోళ్ళలాగా ఆంబోతల రెంకెలేస్తా ఉన్నావు, గుర్తు పెట్టుకో. సెంట్రల్ నియోజకవర్గంలో అడుగు కూడా పెట్టవు నువ్వు. బోండా ఉమామహేశ్వరరావు గారి గురించి కానీ వ్యక్తిగత విషయాలు కానీ నువ్వు మాట్లాడితే చూసుకుందాం అంటే చూసుకుందాం, సిద్ధమా? సై అంటే సై. ఒక మహిళగా సవాల్ విసురుతా ఉన్నా. వ్యక్తిగత విషయాల్లో తల దూరుస్తావా? దూరుద్దాం, ఎంతకైనా తెగిస్తాం, ఏమైనా చేస్తాం. నువ్వు అవినీతి పరుడువో, బోండా ఉమామహేశ్వరరావు గారు అభివృ అవినీతి పరుడు. నువ్వు అభివృద్ధి చేసావో, బోండా ఉమా గారు అభివృద్ధి చేశారు. నువ్వు ఎక్కడ పడితే అక్కడ భూ కబ్జాలు చేసావో, బోండా ఉమా గారు భూ కబ్జాలు చేశారు. ఎక్కడ పడితే అక్కడ దేవుడి విగ్రహాలు కూడా దోచేసి, అమ్మవారి పట్టు చీరలు దోచేసి, కొబ్బరి చిప్పలు కూడా దోచేసిన దొంగవి నువ్వు. ఆంధ్ర రాష్ట్రంలో చెడపుట్టిన దొంగ ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యే ఎవడైనా ఉన్నాడయ్యా అంటే ఇది కేవలం వెల్లుల్లి ముద్ద వెల్లంపల్లి సీనే అని రాష్ట్ర ప్రజలకు తెలుసు, సెంట్రల్ నియోజకవర్గ ప్రజలకు తెలుసు. నువ్వు ఈ రోజు మీడియా ముందు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు తన్ని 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 తరిమేసే రోజు రెండు వేల ఇరవై నాలుగు నియో రెండు వేల ఇరవై నాలుగులో గట్టి బుద్ధి చెప్తారు. సిద్ధంగా ఉండు, ఎక్కడ పడతావో ఆడుదాం ఆంధ్రాలో భాగంగా నీ జగన్మోహన్ రెడ్డి పశ్చిమలో కొడితే సెంట్రల్ ఎట్లయితే పడ్డావో ఇక్కడ కూడా సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు ఎవరు అవసరంలా. నా సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు కొడితే నామ రూపాలు లేకుండా భూస్థాపితం అయిపోతావు. నా సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు కొడితే నామ రూపాలు లేకుండా భూస్థాపితం అయిపోతావు. అంత చన్ బోండా ఉమా గారు అంటే అంత ప్రేమ, ఆప్యాయత, అనురాగాలతో కూడిన జనం ఇక్కడ. జనం ప్రపంచం ప్రతి గుండెల్లో కూడా బోండా ఉమామహేశ్వరరావు గారు అనే వ్యక్తి నిండున్నారు. అందులో ఎవ్వరికి చోటు ఇవ్వరు. సెంట్రల్ నియోజకవర్గ ప్రతి గుండెలో బోండా ఉమా అనే ఒక నాయకుడు, ఏకైక నాయకుడే వారి గుండెల్లో ఉన్నాడు. ఎవరికి చోటు ఇవ్వరు. ఆల్రెడీ ఐదు సంవత్సరాలు మీకు జగన్మోహన్ రెడ్డి మాటలు, కల్లిబుల్లి కబుర్లు నమ్మి ఈ రోజు ఎంత ఇబ్బంది పడుతున్నారో చూస్తా ఉన్నారు. కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఇచ్చాడంట. మీ బతుకులు జడ. ఎందుకు మాట్లాడుతా ఉన్నారు ఈరోజు? సిగ్గనిపించట్లా? అట్లా నోరు తెరిస్తే అబద్ధాలు, నోరు తెరిస్తే అబద్ధాల పుట్ట. నో వైసీపీ పార్టీ పుట్టింది అబద్ధాలతో, వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చింది అబద్ధాలతో, వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి జీరో చేసి అబద్ధాలతో బతికేస్తా ఉన్నారు ఈరోజు. ఏమి చేయకుండా అది చేసాం, ఇది చేసాం, తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధిని మీరు రంగులు వేసుకొని మేము చేసామని చెప్తా ఉన్నారు, బ్రిడ్జ్ మేము కట్టామని చెప్తా ఉన్నారు. సిగ్గు, శరం, నీతి, నిజాయితీ, మానం, మర్యాద ఏమీ లేదు. నిజంగా మేము ఒక అమ్మకి అబ్బకి పుట్టినోడు ఎవడు కూడా ఇట్లా మాట్లాడరు. కరోనా టైంలో సంక్షేమ పథకాలు ఇచ్చాడా? కరోనా టైంలో ఎంతమంది చనిపోయారు నీ జగన్మోహన్ రెడ్డి దెబ్బకి? చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఎన్ని ప్రాణాలు నిలబడాయో, ఎంతమంది కుటుంబం సంతోషంగా ఉండేదని అప్పుడు కరోనా టైంలో తెలిసింది. చంద్రబాబు నాయుడు గారు అవసరం, చంద్రబాబు నాయుడు గారి విజను, చంద్రబాబు నాయుడు గారి తెలివితేటలు, సామర్థ్యాలు. బోండా ఉమా గారు ఉంటే మన పక్షాన నిలబడేవాళ్ళు, మన గుమ్మాలో ఉండేవాళ్ళు, మన కష్టాలు తీర్చేవాళ్ళు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే లేదు, కార్యకర్తలు లేరు, నాయకులు లేరు, ఎవడు లేడు వైసీపీ వాడు. ఎందుకు రా బాబు తప్పు చేశామని అరో లక్షణ ఏడ్చి కళ్ళెమ్మ నీళ్లు పెట్టుకుని గుండెలు బాదుకొని ఏడ్చిన సందర్భాలు సెంట్రల్ నియోజకవర్గంలో కరోనా టైంలో. ట్యాబ్లెట్ వేసుకోండి, పారాసిటమాల్, ఏంటి బ్లీచింగ్ చల్లుకోవడం చెప్పిన దౌర్భాగ్యుడు నీ జగన్మోహన్ రెడ్డి. మందు బిళ్ళ అతి గతి దిక్కు మొక్కు లేదు, హాస్పిటల్ ఫెసిలిటీస్ లేవు. మీరు మాట్లాడుతూ ఉన్నారు కరోనా టైం గురించి, మీరు మాట్లాడుతూ ఉన్నారు పింఛన్ల గురించి. మీ బతుక్కి పింఛన్లు కూడా ఇవ్వలేని ఎంతో మంది పింఛన్స్ తీసేసి ఎంతమంది ఉసురు పోసుకున్నారు, ఎంతమంది అవ్వ తాతల ప్రాణాలు కోల్పోయాయో. పింఛన్ మీద బ్రతికే కొన్ని కోటాను కోట్ల మంది ఉన్నారు, కొన్ని లక్షల మంది ఉన్నారు పింఛన్ మీద మందులు తెచ్చుకొని బతికే వాళ్ళు. అట్లాంటివి కూడా పింఛన్లు తీసేసి వాళ్ళ నోటికాడ కూడు కొట్టేసి వాళ్ళ గుండె బరువెక్కేలా గుండె కోత అనుభవించేలా చేశారు. అవ్వ తాతల ఉసురు ఖచ్చితంగా తగులుతుంది మీకు. ఎంతమంది పింఛన్ తీసేశారో. నోరు అద్దు అదుపులో పెట్టుకొని నీ పనేదో నువ్వు చూసుకుంటే బాగుంటుంది. బోండా ఉమా గారి గురించి కానీ, చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ, ముఖ్యంగా బోండా ఉమా గారి వ్యక్తిగత విషయాల్లో తల దూరిస్తే మాత్రం నా కొడక నీకు తలకాయ లేకుండా చేసే బాధ్యత ఒక మహిళగా నేను తీసుకుంటానని హెచ్చరిస్తా ఉన్నాను. ఖబర్దార్, మళ్ళా మళ్ళా చెప్తా ఉన్నా, బోండా ఉమా గారి జోలికి రావాలన్నా, బోండా ఉమా గారిని టచ్ చేయాలన్నా నా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఎవరు అవసరం, ఒక మహిళగా నన్ను దాటిన తర్వాతే బోండా ఉమా గారిని టచ్ చేయాలి, గుర్తుపెట్టుకో. మహిళ నేను ఒక మహిళను దాటిన తర్వాత మా బోండా ఉమాని టచ్ చేయాలి. నా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తలు దాటిన తర్వాతే బోండా ఉమా గారిని టచ్ చేయాలి. ఆయనకు ఎల్లా వేళలా ఆయనకు అండగా రక్షణగా మేముంటాం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు. ఆయన మా దగ్గర మంచి మనసు సంపాదించుకున్నాడు. సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు ఉన్నారు ఆయనకి వెంటనే ధైర్యంగా ఆయన్ని కావాలనుకుంటా ఉన్నారు, ఆయన కోరుకుంటా ఉన్నారు, ఎప్పుడు రా బాబా అని ఎదురు చూస్తా ఉన్నారు. గుర్తు పెట్టుకో, ఖబర్దార్ వెల్లంపల్లి వెల్లుల్లి ముద్ద సీను, దొంగ వెల్లంపల్లి సీను, దొంగ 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 దొంగ, కొన్ని వందల సార్లు అంట నువ్వు దొంగవు కాబట్టి, పచ్చి మోసగాడివి, పచ్చి దొంగవి నువ్వు, దొంగలో పరమ పెద్ద దొంగవు నువ్వు. పెద్ద దొంగోడు ఎవడయ్యా అంటే వెల్లంపల్లి సీను ఆంధ్ర రాష్ట్రంలో. అలాంటి వాడిని తీసుకొచ్చి ఈరోజు నియో సెంట్రల్ నియోజకవర్గంలో నియోజకవర్గ ప్రజల్ని మాయ చేసి మభ్యపెట్టి ఇక్కడ దోచుకుందామని చూస్తా ఉన్నావా? గుర్తు పెట్టుకో. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే, బోండా ఉమా గారి జోలికి వస్తే, బోండా ఉమా గారి గురించి మాట్లాడితే నువ్వు ఏ నామ రూపాలు లేకుండా చేస్తావు. నిన్ను ఏం చేసైనా సరే ఇక్కడ నుంచి తన్ని తన్ని తరిమేసే బాధ్యత సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు తీసుకుంటారని హెచ్చరిస్తా ఉన్నాను.